ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధువులారా, Yoga vasistam ఉపశమ ప్రకరణము 294వ భాగం. సిద్ధుల సంభాషణ విన్నటువంటి జనక మహర్షి తీవ్రమైనటువంటి వైరాగ్యం కలిగిందనమాట. అంటే ఆ వైరాగ్యంలో కలిగినటువంటి ఆ విచారధారలో ఉన్నాడు. గత ఎపిసోడ్ అంతా అదే సాగింది. ఈ ఎపిసోడు, రాబోయే ఎపిసోడ్ కూడాను ఈ విచారధారే ఉంటుంది. అయితే దీనిని చూసి మనం విసుగు చెందాల్సిన అవసరం లేదు. ఇందులో జనకుడు లో కలిగేటువంటి ఆ అంతర్మదనంలో కలిపే ప్రతి పాయింట్ కూడా సాధకుడైన వాడు, ముముక్షవైన వాడు తప్పకుండా తనకు తాను విచారించవలసినటువంటి అంశాలు ఇందులో ఉన్నాయన్నమాట. కాబట్టి మనం కొద్దిగా ఓపికగా విసుగు లేకుండా ఈయన యొక్క విచారధారని ఆలకించాలని కోరుతున్నాను. సరే, ఇక ఏమంటారు, ఎలా ఉంది జనకుని తీవ్ర వైరాగ్యము? ఏంటిది? జీవితాంతం ఈ రాజ్యపాలనేనా, ఇంకేం లేదా అన్నటువంటి విచారంతో ఆయన ఆ విచారధార కొనసాగిస్తూ ఉన్నాడనమాట. నీటి బుడగల్లాగా లక్షల కొద్దీ ఇంద్రులు పుట్టారు. వాళ్ళని కాలుడు మింగివేశాడు. కొన్ని కోట్ల మంది బ్రహ్మదేవులు పోయారు ఇప్పటికీ. బ్రహ్మ అంటే సృష్టికర్త కదా, అటువంటి సృష్టికర్తలు కొన్ని కోట్ల మంది పోయారట. చూడండి, కొన్ని కోట్ల మంది పుట్టి నశించిపోయారు. ఎంతోమంది రాజులు ధూళి కణాలలాగా గాలికి కొట్టుకుపోయారు. ఇటువంటి అశాశ్వతమైనటువంటి జీవితంపై నాకెందుకు ఆశ? ఇది దీర్ఘ స్వప్నం. ఈ సంసారం అనేది ఒక దీర్ఘ స్వప్నం. ఈ దీర్ఘ స్వప్నం లాంటి ఈ సంసారంపై, భ్రమారూపమైనటువంటి జగత్తుపై నాకు అపేక్ష వాస్తవంగా ఉంది అంటే ఇక నా అంత అవివేకి ఎవ్వరూ లేరు అంటున్నాడు ఇక్కడ జనక మహర్షి. అసలు నేను ఎందుకు ఇలా అహంకారం అనేటువంటి పిశాచి పట్టిన అజ్ఞానిలాగా ఉన్నాను? అహంకారం అనేటువంటి పిశాచి నన్ను ఆవరించినట్టు ఒక అజ్ఞానంతో నేను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను? నా ఆయుస్సు చూస్తే క్షణక్షణం ఇది హరిస్తూ ఉంది. రేపు రేపు అనే దానికి రూపే లేదు, రూపన్నదే లేదు. రేపు రేపు అనుకున్నదంతా బాధాకరమే.
నాలాగే మామూలు జనులు, పామరులు కూడా, జడులైన వాళ్ళందరూ కూడాను, ఎంతోమంది జనులు, జనులలాగానే నేను అనాలి, నాలాగే అన్నాడు ఈడ, అలా కాదు, జనుల్లాగా నేను కూడా, జడులైన జనుల్లాగా నేను కూడా కాలాన్ని నమ్ముకుని బతుకుతున్నానే ఛీ అనుకుంటున్నాడు తను తాను. కాలాన్ని కాదు నమ్ముకోవాల్సింది, దేన్ని నమ్మాలి అంటే మనం చేయవలసింది ఏమిటి అంటే మన జీవితం యొక్క ప్రయోజనం ఏంటి, దాన్ని సాధించడానికి ఎలాంటి పురుష ప్రయత్నం మనం చేయాలి, దాన్ని పెట్టాలి దృష్టి. అంతేగాని కాలాన్ని కాదు నమ్మాల్సింది. అంతేకాదు ఇంకా గతించిపోయే కాలాన్ని ఎప్పుడు దృష్టిలో ఉంచుకోకూడదు. రాత్రింబవళ్ళు వస్తూ పోతూ ఉంటాయి, కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది, దినాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ సత్యమైన సద్వస్తువును దర్శింపజేసే సుదినం ఒకటి కూడా రాలేదు అంటున్నాడు ఇక్కడ. అనేక దినాలు దొర్లిపోతున్నాయి, కానీ సత్తును, ఆ పరమాత్మను దర్శింపజేసేటువంటి సుదినం ఒకటి కూడా రాలేదే అని ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. సారస పక్షులు అట, ఎక్కువ వశిష్ఠ మహర్షి సారస పక్షులు అని వర్ణిస్తుంటారు. మరి సారస పక్షులు అంటే అవి ఏ ఏ పక్షులు అన్నది మనకైతే బహుశా పెద్దగా తెలిసినట్టు ఉండదు. ఇప్పుడు మడుగులో సారస పక్షుల్లాగా జనుల మనసులు భోగాలకు స్ఫురిస్తున్న భోగాలలో తేలియాడుతున్నాయే కానీ ఆత్మస్వరూపాన్ని గుర్తించడం లేదు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. సారస పక్షులు అట, మడుగులో సారస పక్షులు అంటే బహుశా ఆ పక్షులు ఎక్కువగా కిలకిలా రావాలతో ఒక అంటే శారీరకమైనటువంటి ఆ యొక్క ఆకర్షణలతో తిరిగేటువంటి పక్షులేమో బహుశా, అట్లాంటి పక్షుల్ని పోల్చి చెప్తున్నాడు. మడుగులో సారస పక్షుల్లాగా ఈ జనుల మనసులు భోగాల్లోనే తేలియాడుతున్నాయి కానీ ఆత్మస్వరూపాన్ని పట్టుకోవడానికి ముందుకే రావటం లేదు. ఒక కష్టం నుంచి మరో కష్టానికి, ఒక సుఖం నుంచి ఒక దుఃఖం నుంచి మరొక దుఃఖానికి ప్రయాణిస్తున్నారే కానీ వాటి మీద విరక్తి అనేది మాత్రం కలగడమే లేదు ఈ జనాలకి, నాకు కూడాను వాళ్ళతో పాటు. దేని దేనిపై బాగా అనురక్తిని దృఢంగా పెంచుకున్నానో అవన్నీ కూడాను పోతూ ఉన్నాయి. ఇక నేను చూడాల్సినటువంటి ఉత్తమ వస్తువు ఎక్కడుంది అసలు? నన్నే తీసుకో, బాల్యం, యవ్వనం, వార్ధక్యం, మూడు దశల్లో కాలాన్ని మూడు దశలు వచ్చి ఏం చేస్తున్నాయి? హరించేస్తూ ఉన్నాయి. బాల్యమంతా అజ్ఞానంతో, ఆటపాటలతో కాలం వృధా గడిచిపోయింది. యవ్వనంలో అంతా ధన సంపాదన, కుటుంబ చింతనతో కాలం వృధా అయిపోతోంది. వార్ధక్యంలో కుటుంబ చింతన, భార్యాబిడ్డలు, వారి కష్టసుఖాలు, కుటుంబ విషయాలతో నిరంతరం వ్యధ చెందుతూనే ఉన్నాం. ఇక పరమార్థ చింతన చేసేటువంటి కాలం ఎక్కడుంది? బాల్యంలో అవి, యవ్వనంలో ఇది, వార్ధక్యంలో ఇది, ఎప్పుడు మనిషి వీటిల్లోనే మునిగి తేలుతూ ఉన్నాడు. మరి పరమార్థ చింతనని తలిచేటువంటి సమయం ఎక్కడా? అసలు చెప్పాలంటే ఈ సంసారమే అన్ని దుఃఖాలకి మూలం. దీనిలో దుఃఖం తప్ప సుఖం అన్నది లేనే లేదు. జనాలు చేస్తుంటారు రకరకాల యాగాలు, రాజసూయ యాగం, అశ్వమేధ యాగం, వందల కొద్దీ యజ్ఞాలు చేసిన వాళ్ళు కూడా ఎక్కడ దాపోతున్నారంటే స్వర్గం వరకే పోతున్నారు, అంతకంటే పై స్థితికి ఎదగట్లేదు. మరి అలాంటి సమయంలో ఈ సాంసారికమైనటువంటి కర్మలన్నీ కూడాను మనిషికి ఏ విధమైనటువంటి ఉన్నతిని, సద్గతిని కలగజేస్తాయి? ఈ చిత్తాన్ని కలిగేటువంటి ఆధులు, ఆధులు అంటే మానసిక వ్యాధులు అనమాట. వ్యాధి అంటే శరీరానికి వచ్చేది, ఆది అంటే మానసిక వ్యాధి అనమాట. ఈ చిత్తానికి వచ్చేటువంటి ఆధులు, శరీరానికి వచ్చేటువంటి వ్యాధులు వస్తూనే ఉన్నాయి, అనుభవిస్తూనే ఉన్నాం. ఇవన్నీ ఎట్లా తొలగిపోతాయి? ఉంది, ఇది ఉంది, దీన్ని అనుభవిస్తున్నాం అన్నటువంటి వస్తువు ఒకప్పుడు లేనిదై పోతుంది. అందమైన వస్తువులు, ఎంతో అద్భుతమైన అందంతో అలరారించినటువంటి వస్తువులన్నీ కొంతకాలానికి వికారాన్ని పొందుతున్నాయి. సుఖం నేటు సుఖం సుఖం అనుకున్నదంతా కొంతకాలానికి దుఃఖంగా మారుతుంది. ఇట్టి పరిస్థితుల్లో నేను దేన్ని ఆశ్రయించాలి? గడ్డిపోల్లాగా కోట్ల మంది పుట్టి గిట్టిపోతున్నారే, ఇట్లాంటి వాళ్ళే ప్రపంచమంతా నిండిపోయి ఉన్నారే. సాధు పురుషులు, సత్పురుషులు, మహాత్ములు వేళ్ల మీద లెక్కబడినట్టు ఎక్కడో అరుదుగా కనపడుతున్నారు. ఇంకా నాకు గుర్తొస్తోంది, ఎవరు కన్ను తెరిస్తే జగత్తు ఉదయిస్తుందో, ఎవరు కన్ను మూస్తే జగత్తు నశిస్తుందో, అట్టి మహానుభావులు సైతం, నేను చూసిన మహానుభావులు కూడా ఎంతోమంది గతించిపోయారే. ఇక మాలాంటి వాళ్ళ గతి ఏమిటి? సామాన్యుణ్ణి నేను. ఇక ఇటగా సంపదల గురించి ఇంక చెప్పేదేంటి? ఈ సంపదలే గొప్ప గొప్ప ఆపదలుగా తయారైపోతున్నాయి. సుఖదుఖమైనటువంటి సంసార వృత్తుల్లో ఉండడం కన్నా దారుణమైనటువంటి రౌరవాగ్నిలో పడి దగ్ధమవడం మేలు అంటూ ముగిస్తున్నారు జనక మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణ.